పామాయిల్ సాగుతో రైతులకు నిరంతరం ఆదాయం వస్తుందని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. కరీంనగర్లోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో లోహియా ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ సంస్థ ఆధ్వర్యంలో ఆయిల్ ఫామ్ సాగుపై బంగారు రైతు పేరిట అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి హాజరై మాట్లాడారు. ప్రపంచ దేశాల్లో పామాయిల్కు మంచి డిమాండ్ ఉందన్నారు. కేవలం వరి మాత్రమే కాకుండా ప్రత్యామ్నాయ పంటలపై రైతులు దృష్టి సారించాలని సూచించారు. డిమాండ్ ఎక్కువగా ఉండి ఉత్పత్తి తక్కువగా ఉండే పంటలపై దృష్టి పెట్టాలన్నారు. ఒక సీజన్లో వరి వేస్తే మరో సీజన్లో ప్రత్యామ్నాయమైన పంటలు వేయాలని సూచించారు. ప్రత్యామ్నాయ పంటలో ఆయిల్ ఫామ్ సాగు ప్రయోజనకరమైనదని తెలిపారు. ఈ పంటలో అంతర పంట కూడా సాగు వేయవచ్చని చెప్పారు. 3 సంవత్సరాల పాటు కష్టపడితే 30 సంవత్సరాల నికర ఆదాయం ఈ పంట ద్వారా చేకూరుతుందని తెలిపారు. జిల్లా ఉద్యానవన పట్టుశాఖ అధికారి ఆర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ, మన కరీంనగర్ జిల్లా వ్యవసాయ నేలలు ఫామాయిల్ పంటలకు వాతావరణం అనుకూలంగా ఉన్నాయన్నారు. 3 సంవత్సరాల క్రితం వేసిన కొంతమంది రైతులకు పామాయిల్ గెలలు వచ్చాయని, ఒక్కొక్క చెట్టుకు 18 నుండి 22 వరకు వచ్చాయని తెలిపారు. దీని ద్వారా పంట వస్తుందన్న భరోసా ఉంది కాబట్టి జిల్లా రైతులు ఎలాంటి సంకోచాలు లేకుండా ఆయిల్ ఫామ్ సాగు చేసి అధిక లాభాలు పొందాలని సూచించారు. నిత్యావసర సరుకుగా రాబోయే 50 సంవత్సరాలు ఆయిల్ ఫామ్కు డిమాండ్ ఉంటుందన్నారు. అంతేకాకుండా 4 సంవత్సరాల తర్వాత అంతర పంటలు వేసుకోవచ్చని, అరటి, జాపత్రి, జాజికాయ అంతర పంటల్లో అందులో వేసుకోవాలని సూచించారు. దీని ద్వారా ఎకరాకు 3 నుంచి 4 లక్షల వరకు ఆదాయం వస్తుందన్నారు. ఖమ్మం అశ్వారావుపేటలో రైతులు ఏ విధంగానైతే ఆర్థికంగా అభివృద్ధి చెందారో మన జిల్లా రైతులు అదే విధంగా అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు. లోహియా కంపెనీ సీఈఓ సిద్ధార్థ్ లోహియా మాట్లాడుతూ, జిల్లాలో విలేజ్ అవుట్రీచ్ కంపెయిన్ ద్వారా ప్రతి రైతులను కలిసి బంగారు రైతులుగా మార్చడానికి లోహియా గ్రూప్ చిత్తశుద్ధితో పనిచేస్తుందని ఆయన వివరించారు. అదేవిధంగా ఆయిల్ పామ్ పంట సాగు చేపట్టే రైతులకు gold scheme, bumper lucky draw గురించి రైతులకు వివరించారు. సెప్టెంబర్ 4వ తేదీన ఫ్యాక్టరీ శంకుస్థాపన, భూమి పూజ నిర్వహించబోతున్నామని రైతులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయాధికారి భాగ్యలక్ష్మి, లోహియా వైస్ ప్రెసిడెంట్ ప్రదీప్ పట్నాయక్, హార్టికల్చర్ అధికారులు ఐలయ్య, రోహిత్, మంజువాణి, రవలి, లోహియా మేనేజర్ భరత్, లోహియా సిబ్బంది, రైతులు తదితరులు ఉన్నారు.
సో ఈ సందర్భంలో ఆయిల్ పామ్ గురించి మనం మాట్లాడితే ఇది ఒక చాలా ఎఫెక్టివ్ ప్రత్యామ్నాయ పంటలు. ఈరోజు రైతులు పెద్దవాళ్ళు అయిపోయారు, అంటే చాలా ఎక్కువ వయసు మనుషులు ఉంటారు, రోజు పోయి పొలం చూసే పరిస్థితులు ఉండకపోవచ్చు. కానీ అప్పుడప్పుడు పిల్లల దగ్గర హైదరాబాద్లో ఉంటారు. పెద్ద పెద్ద రైతుల గురించి మాట్లాడుతున్నా, అప్పుడప్పుడు హైదరాబాద్లో ఉంటారు, అప్పుడప్పుడు ఇక్కడికి వస్తారు. అలాంటి రైతుల కోసం మనం చూస్తే, ఒక ప్రత్యామ్నాయ పంట పరంగా మనం చూస్తే ఆయిల్ పామ్ అంటే చాలా మంచి మంచి క్రాప్. ఇది ఎందుకు చెప్తున్నామంటే భూమికి అనవసరంగా వృధాగా పడావా చేసే బదులు మీరు దాంట్లో ఆయిల్ పామ్ వేసుకోవచ్చు. ఆయిల్ పామ్ అంటే ఒకటి ఆయిల్ పామ్ కాకుండా మీరు దానికి ఇంటర్ క్రాపింగ్ అంటే మధ్య మధ్యలో ఇంకో వేరే క్రాప్స్ని కూడా వేసుకోగలుగుతారు. ఈరోజు ప్రత్యేకంగా దానికి మీకు అవగాహన సదస్సు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎలా ఆయిల్ పామ్తో పాటు ఇంకా ఏమేమి మీరు వేసుకోగలుగుతారు అని ఈ సందర్భంలో మీ అందరికీ కూడా అవగాహన చేపిస్తారు. సో నా విజ్ఞప్తి ఒక జిల్లా కలెక్టర్గా మీకు ఏంటంటే, అందరూ కూడా వరి మాత్రమే పెట్టి నష్టపోవద్దు అని నా విజ్ఞప్తి. వరితో పాటు అంటే పెద్ద రైతులు ఎవరైనా ఉన్నారు, ఒక 5-10 ఎకరాల భూమి ఉంటే కొంత అయినా దానికి ఆయిల్ పామ్ ఒకసారి పెట్టి చూడండి. ఆయిల్ పామ్ ఎందుకంటే ఆయిల్ పామ్లో ఒక 3, 4, 4, 3 ఏళ్ళ తర్వాత మీకు ఫలితాలు కనపడుతుంది. ఆ మధ్యలో మీరు ఇంటర్ క్రాపింగ్ కూడా చేస్తారు. కానీ ఆ 4-5 ఏళ్ళ తర్వాత మీకు వచ్చే ఉత్పత్తులు ఖచ్చితంగా మీరు దాని నుంచి లాభం పొందుతారని నేను అనుకుంటున్నాను. ఈరోజు మన రాష్ట్రంలో చూస్తే మనకి రైతు బంధు వాటికి పడుతుంది, డబ్బులు పడుతుంది రైతులకి, ఎకరానికి పడుతుంది. కానీ అది కాకుండా వేరే పరంగా మనకి సబ్సిడీ అయినా చూసుకున్నా, లేకపోతే మనకి ఇంకా ఏదైనా చూసుకుంటే ఆయిల్ పామ్ కాకుండా దేనికి కూడా ఈరోజు మనకి ఫైనాన్షియల్ సపోర్ట్ స్కీమ్ లేదు. కాబట్టి ఆయిల్ పామ్లో మనకి ఒక ఫైనాన్షియల్ సపోర్ట్ స్కీమ్ అంటే ఎకరానికి 4,200 చొప్పున ప్రతి రైతుకి ఇచ్చే వెసులుబాటు ఉంది. కాబట్టి రైతులు దాన్ని సద్వినియోగం చేయాలనేది మేము కోరుకుంటున్నాము. సో ఇప్పుడు 4 అంటే నేను ఇంతకుముందు చెప్పేది 4 ఏళ్ల పరంగా మనం చూస్తే ఒక ఎకరానికి అంటే ప్లాంట్ మెటీరియల్తో పాటు వాళ్ళు ఇస్తారు మీకు ప్లాంట్ మెటీరియల్, దాంట్లో సబ్సిడీ ఒక 11,600 వరకు ఉంది ఎకరానికి. దాంతో పాటు ఒక 4 సంవత్సరం వరకు వాళ్ళు మీకు ఇన్పుట్ సబ్సిడీ మెయింటెనెన్స్ కోసం ఇస్తారు, అది కూడా 4,200 రూపాయలు చొప్పున. సో సుమారు అన్ని చూసుకుంటే దాదాపు ఒక 51,000 వరకు ఎకరానికి మీరు 4 సంవత్సరంలో మీరు లాభ పొందుతారు. దీంతో పాటు మైక్రో ఇరిగేషన్ అంటే డ్రిప్ ఇరిగేషన్ మేము పెడుతున్నాము కదా ఫీల్డ్లో, దానికి కూడా ఒక 22,500 చొప్పున ఎకరానికి మీకు సబ్సిడీలు వస్తాయి. ఇలాంటి సబ్సిడీ ఏ పంటకి కూడా లేదు. ఒక అగ్రికల్చర్ భూమి ఉంటే మీరు సాగు చేసినా చేయకపోయినా మీకు ఎలాగే సబ్సిడీ అంటే సపోర్ట్, ఫైనాన్షియల్ సపోర్ట్ మనకి ప్రభుత్వం నుంచి వస్తుంది. కానీ పంట వేసుకోవడానికి ఒక ప్రత్యామ్నాయ పంట వేసుకోవడానికి దేనికి కూడా ఈ ఆయిల్ పామ్ కాకుండా ఇలాంటి మంచి స్కీమ్ లేదు. సో కాబట్టి రైతులందరికీ కూడా నా విజ్ఞప్తి, ఒకసారి ఆలోచించండి. 10 ఎకరాలు ఉంటే, 5 ఎకరాలు ఉంటే మొత్తానికి వరి వేసి మర్చిపోవద్దు. కొంత దానికి సగం భాగం ఆయిల్ పామ్ పెట్టి చూడండి.
ఈ సంవత్సరం 2025-26 సంవత్సరం సీజన్ స్టార్ట్ అవుతుంది. కొద్ది రోజుల్లో మనకి సీజన్ స్టార్ట్ కాబోతుంది కాబట్టి వర్షాలు వస్తున్నాయి కాబట్టి రైతాంగం ఏ పంటలు వేయాలని చెప్పేసి దాని మీద దృష్టి పెడుతుంటారు. కాబట్టి మేము ఉద్యాన శాఖ తరఫున చెప్పేది ఏంటంటే, మనకు ఆల్రెడీ గత 3 సంవత్సరాల నుంచి పామాయిల్ మన జిల్లాలో వేస్తున్నారు. మన చుట్టుపక్కల జిల్లాలు కూడా చాలా వరకు పామాయిల్ తోటలు వేస్తూనే ఉన్నారు. ప్రభుత్వం దీన్ని బాగా బాగా ప్రోత్సహిస్తుంది కాబట్టి రైతులు కూడా దీని పరంగా ముందుకు రావాలి. ఎందుకంటే మన దగ్గర ఉన్న వాతావరణ పరిస్థితులు కానీ, నేల కానీ ఇవన్నీ కూడా పామాయిల్ పంటకి చాలా అనుకూలంగా ఉన్నాయి. మన దగ్గర ఆల్రెడీ 3 సంవత్సరాల క్రితం వేసిన రైతులు కొంతమంది దగ్గర ఆల్రెడీ గెలలు స్టార్ట్ అయ్యాయి. దాదాపు ఒక్కొక్క చెట్టుకి ఇప్పటికే 18 నుంచి 22 గెలల వరకు మనకి గెలలు వస్తున్నాయి. కాబట్టి మన దగ్గర కూడా పంట వస్తున్నటువంటి భరోసా మనకు ఆల్రెడీ తెలుస్తుంది. కాబట్టి రైతాంగం ఎవరైతే వేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మన పక్కన ఉన్న రైతులను చూసి పామాయిల్ వరకు మొగ్గు చూపాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం చాలా వరకు పంటలు ఈ రోజు వేసినన్ని కూడా ప్రకృతి వైపరీత్యాల వల్ల, ఇప్పుడు వడగళ్ళు, ఇలాంటి వర్షాలు, వడగళ్ళు, గాలిదుమ్ములు వీటన్నిటి వల్ల మామిడి కావచ్చు, కూరగాయలు కావచ్చు, లేదా వరి పొలం ఇవన్నీ కూడా డ్యామేజ్ అవుతున్నాయి. మరి ఇలాంటి వాటి అన్నిటికీ కూడా దేనికి గురి కాకోకుండా రైతుకు ఒక భరోసా ఉండే పంట ఏదైనా ఉందంటే అది పామాయిల్ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఎంత వర్షం బాగా పడినా కానీ పామాయిల్కి అంత గెలలు ఎక్కువ వస్తాయి, పెద్ద సైజు గెలలు వస్తాయి కాబట్టి రైతుకి ఇబ్బంది ఏం లేదు. మనం పశువులు కావచ్చు, లేకపోతే కోతులు బెడద కానీ, మిగతా ఏది కూడా దొంగలు కానీ ఎవరికి దీనికి అతీతమైన పంట, దీన్ని ఏం డ్యామేజ్ చేయవు కాబట్టి రైతులంతా వేసుకోవచ్చు. దాదాపు మేము ఎక్స్పెక్ట్ చేసేది ఇక్కడ మన జిల్లాకు సంబంధించినంత వరకు ఎకరానికి కనీసం మినిమం 10 టన్నులైనా కానీ కనీసం దిగుబడి వస్తుందని చెప్పేసి మనం అనుకుంటున్నాం. ఆ 10 టన్నులు దిగుబడి వచ్చినా కానీ ఇవాళ ప్రజెంట్ రేటు గెల దాదాపు 20,000 రూపాయల కంటే ఎక్కువే ఉంది. అంటే 10 టన్నుల నుంచి దాదాపు 2 లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. ఈ 2 లక్షల ఆదాయం 4 సంవత్సరం నుంచి మనం 30 సంవత్సరాల వరకు రైతుకి మళ్ళీ ఎదురు చూడకోకుండా వేరే పంట అనేది లేకోకుండా మనం వేసుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా దీంట్లో వచ్చేటటువంటి తెగుళ్ళు కానీ పురుగులు కానీ ఇవన్నీ చాలా తక్కువ ఉంటాయి. ఏ రైతు దీనికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆ విధంగా దున్నే పని కూడా లేదు, వేరే అంతర పంటలు వేసుకోవచ్చు. అన్ని రకాలు కూడా అనుకూలంగా ఉంటుంది కాబట్టి రైతుకి ఎక్కువ ఆదాయం రావడానికి అవకాశం ఉంటుంది. మరి వేరే పంటల మీద మనం ప్రతిసారి 3 నెలలకి 4 నెలలు పెట్టుబడి పెట్టడం, మళ్ళీ తీయటం, మళ్ళీ వేయటం, మార్కెట్ ఎత్తుక్కోవడం, ఎవరు కొంటారా ఎవరు ఎదురు చూడటం ఇలాంటివి ఉంటాయి. దీనికి ఆల్రెడీ కంపెనీ వాళ్ళు వాళ్ళే మొక్కలు ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఫ్యాక్టరీ పెడతారు మన దగ్గర. మన దగ్గరే మన మండల కేంద్రానికి వచ్చి వాళ్ళు రెగ్యులర్గా తీసుకెళ్తారు. దీనికి సంబంధించిన ధర నిర్ణయించే అధికారం కూడా ప్రభుత్వానికే ఉంది, కంపెనీకి లేదు. కాబట్టి రైతు పక్షానే ప్రభుత్వం ఆలోచిస్తుంది కాబట్టి రైతుకు ఆ విధంగా కూడా ఉంటుంది.
డిమాండ్ అనేది ఇది నిత్యావసర వస్తువు కాబట్టి రాబోయే 50 సంవత్సరాల వరకు కూడా ఇది పామాయిల్ నిత్యావసరమైనటువంటి ఆయిల్ కాబట్టి దీనికి ఎప్పటికీ డిమాండ్ ఉంటుంది. మరి రేట్లు ఇవాళ 20,000 ఉంది, భవిష్యత్తులో ఇంకా పెరిగే అవకాశం ఉంది కాబట్టి రైతుకి ఇంకా ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం ఉంది. మరి ఇప్పుడు ఇలా వరి మిగతా వాటిలో 1,00,000 రూపాయలు ఇన్కమ్ తీసే వాళ్ళు కూడా ఉన్నారు మన దగ్గర. కానీ పామాయిల్ తోటి ఒక ఎకరానికి 2 లక్షల రూపాయలు తీసుకోవచ్చు. అదేవిధంగా దాదాపు 5 సంవత్సరాలు దాటిన తర్వాత దీంట్లో అంతర పంటగా కోకో వేసుకోవచ్చు. తర్వాత అరికనట్టు అనేది ఒక పంటకు సంబంధించి వేసుకోవచ్చు. జాజికాయ, జాపత్రి లాంటి పంటలు వేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఆ పంటల ద్వారా కూడా మనకు దాదాపు 3-4 లక్షల రూపాయలు అదనంగా అంతర పంటల వల్ల ఆదాయం వచ్చే అవకాశం ఉంది. అలా రెండింటిని కలుపుకుంటే దాదాపు రైతు 6-7 లక్షల రూపాయలు వచ్చే విధంగా కూడా ఒక ఎకరాన్ని మన రైతు మార్చుకోవడానికి అవకాశం ఉంది. ఆ విధంగా దాదాపు 30 ఇయర్స్ వరకు కూడా మళ్ళీ ఎదురు చూడకుండా రైతు అవకాశం ఉంది. కాబట్టి ఆదాయం వచ్చే పంటగా దీన్ని భావిస్తూ రైతులందరూ కూడా వేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మన దగ్గర మొక్కలు ఉన్నాయి. ఈ మొక్కలకు సంబంధించింది ప్రభుత్వ పరంగా మొక్కల మీద సబ్సిడీ ఇస్తున్నారు. సంవత్సరానికి ఎకరానికి 4,200 రూపాయలు చొప్పున 4 సంవత్సరాల వరకు కూడా ఈ మెయింటెనెన్స్ ఛార్జెస్ కూడా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి మనం ఇస్తున్నాం. అదేవిధంగా డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకునే వాళ్ళు కూడా సబ్సిడీ ఉంది. ఈ విధంగా ప్రభుత్వం ఇవి ఇవ్వడం కాకుండా భవిష్యత్తులో రాబోయేది మొక్కలు మనం కత్తిరించడానికి కానీ, గెలకు సంబంధించింది, అంతర పంటలకు సంబంధించింది అన్ని వాటి మీద ఫామ్ మెకనైజేషన్ మీద చాలా సబ్సిడీలు ఈ పామ్ ఆయిల్కి ఇస్తున్నారు. కాబట్టి రైతాంగం అంతా పెద్ద ఎత్తున ముందుకొచ్చి పంట మార్పిడి చేసుకోకుండా మనం ఎంతకాలం వరి పండించినంత మాత్రాన రేపు భవిష్యత్తు కూడా ఇలాగే ఉంటుందని అనుకోవడానికి అవకాశం లేదు. భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని మన నెక్స్ట్ జనరేషన్ మంచి పంట క్రాప్ అందించాలంటే ఖచ్చితంగా రైతాంగం ఈ పామాయిల్ వేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, మన రైతాంగం కూడా ఖమ్మం జిల్లా అశ్వారావుపేట ప్రాంతంలో ఏ విధంగా అయితే అశ్వారావుపేటలో ఈ పామాయిల్ తోటలో బాగా వేసి రైతులందరూ ఆర్థికంగా అభివృద్ధి చెందారో, మన కరీంనగర్ జిల్లా రైతాంగం అంతా కూడా ఆ విధంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నమస్కారం.
Today, in the presence of the Collector of Karimnagar, the District Horticulture and Sericulture Officer and District Agriculture Officer, my company, Goldrop, has launched a one of its kind and the first campaign in the palm cultivation called Bangaru Raitu. This is a mind-blowing out of the box campaign. ये कैंपेन का सोच है कि हम हर फार्मर को, हर रैतु को एक बंगारू रैतु बनाए। बंगारू रैतु बनने के लिए पांच चीजें जरूरी है जो हम फार्मर को दिखा रहे हैं, हम उनको वो प्रोसेस के थ्रू लेके जा रहे हैं। पहले युगम। युगम दिखाता है कि फार्मर रैतु आज से 30 साल तक लो मेंटेनेंस पे हर साल उसका इनकम बढ़ाते हुए आराम की जिंदगी जिएगा। अगला है बंगारू भव्य सत्तू। ये है कि जो अभी फार्मर 40,000 कमा रहा है पैडी के कल्टीवेशन से, वो फार्मर वही जमीन से 4 लाख रुपए तक कमा सकता है इंटरक्रॉपिंग के द्वारा। नेक्स्ट है बंगारू भाग्य स्वामी। ये है कि फार्मर रैतु को बाय बैक की गारंटी है। मेरा कंपनी बाय बैक एग्रीमेंट देता है जिसमें कहा गया है कि आज से 36 महीने बाद राइप मच्योर एफएबी फ्रूट मैं खरीदूंगा। हर मंडल में मेरा कलेक्शन सेंटर होगा, जहां आके फार्मर को उसका फील्ड उसका फ्रेश फ्रूट बंच पाम का देना है और एक हफ्ते में नो मिडलमैन, एक हफ्ते में डायरेक्ट पेमेंट फार्मर के बैंक अकाउंट में। अगला है बंगारू तरम। पाम आज के लिए नहीं, बट आज के 30 साल तक आपका और आपके परिवार को बेनिफिट्स देगा। तो इसका ये मतलब है कि आप आज आपका जो पोता है वो बढ़िया, वो बेहतर स्कूल्स में जाएगा, इंटरनेशनल अंग्रेजी मीडियम स्कूल्स में जाएगा, उसको बेटर हेल्थ केयर मिलेगा, बेटर हॉस्पिटल्स में जाएगा। और last but not the least है बंगारू भारतम। अपना देश काफ़ी डिपेंडेंट है दूसरे छोटे देशों पे पाम ऑयल के लिए। अपना देश में आज भी एटलीस्ट 60 टू 70% पूरा डिमांड बाहर से मीट करता है। तो ये निकालने के लिए, अपने खुद को सेल्फ सस्टेन, आत्मनिर्भर बनाने के लिए हमने ये स्टार्ट किया है पाम कल्टीवेशन। तो हर फार्मर पाम कल्टीवेशन से బంగారు రైతు बन सकता है। పామ్లో సాగు, బంగారు లాభు, ये हमारा टैगलाइन है, जो कि कहता है कि पाम के कल्टीवेशन के थ्रू आपको फ्यूचर में काफी ग्रोथ आएगा, काफी इकोनॉमिक ग्रोथ आएगा, फाइनेंशियल ग्रोथ आएगा और सोसाइटी में आपका स्टैंडर्ड ऑफ लिविंग काफी बेटर होगा। इस कैंपेन के द्वारा हम करीमनगर और जगतियाल दोनों डिस्ट्रिक्ट के हर विलेज में जाएंगे, हर विलेज में मीटिंग लगाएंगे। हमारा कंपनी, ड्रिप का कंपनी, बैंक का कंपनी के साथ लेके जाके हर फार्मर को मोटिवेट करेंगे, हर फार्मर को दिखाएंगे कि पाम ऑयल कितना बेनिफिशियल है, कितना अच्छा है उनके लिए और उनके अगले जनरेशन्स के लिए।